ప్రభువు మీతో ఉందురుగాక. పునీత లూకా గారు రాసిన పవిత్ర సువిశేషంలోని భాగము. 1వ అధ్యాయము 39వ వచనం నుంచి 45వ వచనం వరకు. ఆ రోజులలో మరియమ్మ యూదాసీమలో పర్వత ప్రాంతమునకు గల ఒక పట్టణమునకు త్వరితముగా ప్రయాణమైపోయెను. ఆమె జకరయ్య ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతమ్మకు వందన వచనములు పలికెను. ఆ శుభవచనములు ఏమిటో ఆ శుభవచనములు ఎలిజబెతమ్మ చెవిని పడగానే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను. ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలాయెను. పిమ్మట ఎలిజబెతమ్మ ఎలుగెత్తి ఇట్లనెను, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఏలాగు ప్రాప్తించెను? నీ శుభవచనములు నా చెవిన సోకగానే నా గర్భమందలి శిశువు ఆనందముచే గంతులు వేసెను. ఆ ప్రభువు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవెంత ధన్యురాలవు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి యొక్క దినాన మనమందరం కూడా ప్రవళిక మరియు ప్రవీణ్ హృదయ శివరమ్మ వారి యొక్క ద్వితీయ పుత్రుడు జోగేంద్ర మోహీంద్ర మోహీంద్ర. ఓకే. వారంతా కూడా ఈరోజు వారికి అందరూ కూడా ఒక సొంతింటి కల అనేది నెరవేరిపోతుంది. చాలా రోజుల నుంచి కూడా ఈ యొక్క గృహానికి రావాలని వారు ఆశ కలిగి ఉంటున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వలన వారు ఈ యొక్క గృహంలోకి రాలేకపోయారు. దేవుడు ఏది చేసినా కూడా అది మన మంచి కోసం చేస్తాడు. మీరు విశ్వసిస్తారా? విశ్వసించాలి. ఇదే కనుక మనము ఈ మంత్ కాకుండా ఏరే మంత్లో పెట్టుకుంటే అమ్మ మరీ తల్లి వచ్చేదే? అమ్మ యొక్క అమ్మతో కలిసి మనము జపమాల చెప్పించే వాళ్ళమా? చెప్పించే వాళ్ళం కాదు. ఆనాడు ఎలిజబెతమ్మ ఏ గృహమైతే దర్శించిందో ఆ గృహములో ఉన్నటువంటి గర్భముతో ఉన్నటువంటి ఎలిజబెతమ్మ సంతోషముతో పరిశుద్ధాత్మతో నింపబడింది. అదేవిధంగా ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసినట్టుగా, సంతోషాన్ని వ్యక్తం చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ప్రవీణ్ మరియు ప్రవళిక వారి జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేశాడు. కాబట్టి వారి యొక్క హృదయము మరి ఆనందంతో నిండి ఉందా, మరి ఎట్లా ఉందో, నిండి ఉంటుంది. ఎందుకంటే వారు తమ యొక్క గృహంలోకి, చూడు, నేను చెప్పాను, ముందుగానే చెప్పాను, గృహంలో మనము మన సొంత ఇంట్లో పూరు గుడిసెలో అయినా మన కారం అనేది తిన్నా కూడా మన తృప్తిగా ఉంటుంది. బయట వారి యొక్క గృహాల్లో మనము మంచి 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 వంటలు తిన్నా కూడా ఆ ఏదో వెలితి అనేది ఉంటుంది. కానీ దేవుడు మనకు వీరికి ముఖ్యంగా ప్రవీణ్ మరియు ప్రవళిక వారి యొక్క జీవితంలో దేవుడు ఈ గృహాన్ని ఇచ్చుంటాడు. మరి ఈ గృహము ఎవరికి నిలయముగా ఉండాలి? మొదటిగా ఎవరి యొక్క సాన్నిధ్యంతో మన గృహాలను నింపుకోవాలి? మన గృహాల్లో చాలాసార్లు మనము మేము ఉండమంటాం, మేము ఉండము, లేకపోతే పలానా వాళ్ళు ఉన్నారు, పలాని వాళ్ళు ఉన్నారు అని అంటాం. కానీ వారికంటే ముందు మనం ఏమనాలంటే తెలుసా, ఇది దేవుని యొక్క ఆలయము, క్రీస్తు ప్రభు నివసించే ఒక మందిరము అని మన ఇల్లును ఆయనకు ప్రతిష్ఠ చేయాలి ఆయన. అందుకే మన యొక్క ఇంటి యజమానుడు ఎవరంట? యేసు. ఈ ఇంటి యజమాని యేసు క్రీస్తు అని కొంతమంది దాళమందిరాలు రాస్తారు. కుటుంబాన్ని నడిపించేది, కుటుంబాన్ని సంరక్షించేది, కుటుంబాన్ని అనేక ఆపదల నుంచి కీడుల నుండి రక్షించే యేసయ్య ఈయనే ఈ కుటుంబ యజమాని అంటూ మనము డోర్ పోస్టుల మీద మనం రాస్తాం. మరి డోర్ పోస్టులకే మనము అంకితం చేస్తున్నామా, లేక నిజముగా ఆయన మన యజమానిగా మనల్ని మన యొక్క ఆలన పాలన సంరక్షణ అంతా కూడా ఆయన చేతుల్లో మనం ఉంచుతున్నామా? మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. చాలాసార్లు మనము మన ఆలన మన పాలన అవన్నీ కూడా మనం సొంతం చేసుకుంటాం. మనమే నా కుటుంబాన్ని నేనే రక్షించుకుంటా, నా కుటుంబాన్ని నేనే పోషించుకుంటా, నా కుటుంబాన్ని నేను అనారోగ్యం నుండి ఆపద నుంచి నేను కాపాడుకోగలనని మనము మన సొంత స్వశక్తి పైన మనం ఆధారపడినప్పుడు ఫెయిల్యూర్ అయ్యి విఫలమవుతూ ఉంటుంది. అందుకే మన కుటుంబాల్లో శాంతి ఉండదు. ఓకే, కొన్నిసార్లు అనారోగ్యాలకు పాలవుతూ ఉంటున్నాం. అనేకమైనటువంటి మరి కీడులకు మనం లోనవుతూ మనలో అశాంతి, సాతానుడు అశాంతిని నింపి అల్లకల్లోలం చేస్తాడు, కలతలు నింపుతాడు కుటుంబంలో. కాబట్టి ఆ కలతలన్నీ మన దరి చేరకుండా ఉండాలంటే ఎవరిని మనం యజమానిగా ఉంచుకోవాలంట? ప్రభు అయిన యేసుక్రీస్తు మన ఇంటి యజమానిగా మనము మన కుటుంబ యజమానిగా ఆయన్ను ఉంచుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరులారా, మనం ఎప్పుడైతే మన యేసు ప్రభును మన యజమానిగా మనము ఉంచుకుంటామో అప్పుడు మన కుటుంబానికి అనేక దీవెనలు తెస్తాడంట, అనేక దీవెనలు తెస్తాడు. మరి ముఖ్యంగా మన యెహోషువ గ్రంథాన్ని మనం చదివినట్లయితే యెహోషువ ఆయన చివరి దినాల్లో ఆయన అంటున్నమాట, నేనును నా కుటుంబమును యెహోవాను మాత్రమే మేము ఆరాధిస్తాము, మాకు ఇంకా ఏరే దేవుడు లేడయ్యా, మాకు ఏరే దేవుడు లేడు. నష్టములో, కష్టములో, సుఖములో, వ్యాధిలో, బాధలో ప్రభువైన యేసుక్రీస్తు తప్ప మరొక దేవుడు మాకు లేడు అని ఆయన చెప్పాడు. అదే మనం ఆ విధంగా మన యొక్క విశ్వాసాన్ని, ముఖ్యంగా ప్రవీణ్ మరియు ప్రవళిక వారి బిడ్డలు ఇంకా ప్రభువుకే మా జీవితాలు, ప్రభువులో యొక్క సేవలో మేము తరించాలా, ఆయన ఆరాధించే ఆరాధకులుగా మేము ఎదగాల, వర్ధిల్లాలని ఆశ కలిగి ఉన్నప్పుడు దేవుడు నిండుగా ఆశీర్వదిస్తాడు. ఆ విధంగా ఆశ కలిగిన వారి యొక్క జీవితాల్లో జరిగినటువంటి అనేకమైన సంఘటనలు మనం చూస్తాం. అబ్రహాము, సారా వారి జీవితంలో ఏం జరిగింది? వారి ఇంటికి ముగ్గురు అతిథులు వచ్చినారట. ముగ్గురు అతిథులు దూరంగా ఉంటే ఎవరయ్యా ఇంత ఎండలో ఉండరని ఈ యొక్క అబ్రహాము పరుగు పరుగున వెళ్ళి వారిని, అయ్యా మీరు ఇంత ఎండలో ఉండరు కదా, కొంచెం నీడకొచ్చి సేద తీరండి, మీరు సేద తీరే లోపల నేను ఒక కోడిని కోసి మాంసాన్ని తయారు చేసి రొట్టెలు తయారు చేసి నీకు భోజనాన్ని అరేంజ్ చేస్తాను అన్నాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడు? వారి ముగ్గురు కూడా దేవుని యొక్క ప్రవక్తలుగా, దేవదూతలుగా వారు దేవుని యొక్క సాన్నిధ్యాన్ని వారి ఇంటికి తీసుకురావడానికి వారు సిద్ధమవుతున్నారు. ఎప్పుడైతే నువ్వు ఆ దైవ సాన్నిధ్యం నుండి వచ్చినట్టు ఆ ముగ్గురు వ్యక్తులను ఆహ్వానించినప్పుడు అబ్రహాము జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. వచ్చే ఏడాది కల్లా నీ కుటుంబంలో నీకు వారసుడు పుట్టబోతున్నాడు. నీకు వారసుడు పుట్టబోతున్నాడు. ఆ వారసుడు ఎలా ఉంటున్నాడు తెలుసా? వారి యొక్క వంశము చుక్కల వలె, ఆకాశంలో ఉండే చుక్కల వలె, ఇసుక రేణు వలె మీరు వ్యాపింపజేస్తారు. నీ కొడుకు లేని ఇంతవరకు బాధపడ్డావు కదా, ఇప్పుడు రాబోతున్నాడు చూడు అంటూ ఒక గొప్ప కుమారుని ఇస్సాకుని దేవుడు ఆయనకు ఇచ్చాడు. జాతులకు పిత, జాతులకు పితనిచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, మనం ఎప్పుడైతే దేవుని యొక్క దూతలను, దేవుని యొక్క సాన్నిధ్యాన్ని మనము కోరుకుంటామో అప్పుడు ఏం జరుగుతుంది మనకు? మన జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు మన ఇంటికి వస్తాయి. ఒకటి. ఓకే, రెండవదిగా మనం చూస్తే మనం ఎవరిని వెతుకుతా పోవాలా? మనం కొన్నిసార్లు మనం జక్కయ్య గారి యొక్క జీవితాన్ని మనం చూస్తాం. జక్కయ్య ఏం చేశాడు? ఆయన యేసు ప్రభుని నేను చూడాలా అనుకున్నాడు. యేసు ప్రభుని నేను చూడాలి, ఆయన ఏంటో గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నాడంట, మరి నా జీవితంలో కూడా చేస్తే బాగుంటుంది కదా. నేను ఈ లోకంలో డబ్బు పరపతి అన్నీ ఉన్నాయి, కానీ నాలో శాంతి లేదు, నాలో నెమ్మది లేదు, నాకు అన్నీ ఉన్నా కూడా ఏదో వెలితి ఉంది. కాబట్టి ఆ వ్యక్తిని నేను చూడాలా, ఆ వ్యక్తిని ఎవరు చూడాలా, ఆయన గుంపులు గుంపులుగా ఆయన వెంటబడి వెళ్తున్నారే అని ఆయన తలంచి ఆయన ఏం చేశాడంట, మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు ఎక్కి అక్కడ కూర్చొని యేసు ప్రభు పోయే మార్గం కొరకు చూస్తా ఉన్నాడట. ఆయన చూడాలనుకున్నాడు. ఆయనలో ఒక ఆశ ఏంది? ఆయన చూడాలనేటువంటి ఆశ. ఆ ఆశ ఎంతవరకు తీసుకుపోయింది అంటే చూశాడు. ఇంకా అక్కడ అంతతో ఆగిపోలే, అది అంతటితో ఆగిపోలే. అది చూచినప్పుడు యేసు ప్రభు కూడా ఆయన చూచాడు అని ఉంది. ఆయన ఆ చెట్టు కిందకి వస్తానే ఆయన తలెత్తి చూశాడంట. తలెత్తి చూస్తానే రెండు చూపులు కలిసిపోయాయి. ఎవరి చూపులు? పాపిగా పరిగణించబడుతున్నట్టు, సమాజంచే పాపిగా పరిగణించబడుతున్నటువంటి జక్కయ్య యొక్క కన్నులు ఈయన కన్నులతో అనుసంధానమయ్యాయి. అప్పుడు ఆయన అంటున్నాడు, జక్కయ్య దిగిరా, నీ హృదయంలో ఉంటే అంతరంగంలో ఉంటే ఆశను నేను ఎరిగి ఉన్నాను. నువ్వు నన్ను చూడాలనుకున్నావు, కానీ నేను నీ ఇంటికి వస్తా, నేను నీ ఇంటికి వస్తా, నీ ఇంటికి నేను ఊరికి రాను, రక్షణ చేస్తాను అంటున్నాడు. Praise the Lord, praise the Lord. ఊరికి ఉట్టి చేతులు నేను రాను, ఉట్టి చేతులు నేను రాను, నా రక్షణను నీకు తెస్తానంటూ ప్రభువైన యేసుక్రీస్తు ఆ యొక్క జక్కయ్య ఇంటికి కుటుంబానంతటికి కూడా, ఈ ఒక్కడే కదా ఆశించింది, యజమానుడే ఆశించాడు. కానీ అక్కడ ఎంతమందికి వచ్చింది రక్షణ? కుటుంబ సభ్యులకు అందరికీ కూడా రక్షణ. నేడే నీ ఇంటికి రక్షణ వచ్చిందని గొప్ప శుభవర్తమానాన్ని, శుభ సందేశాన్ని వారికి వినిపించినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. కావున ప్రియ సహోదరులారా, మొట్టమొదటిగా ఏంది? దేవదూతలను, దేవ సన్మనస్కులను వారి ఇంటికి ఆహ్వానించినప్పుడు వారి ఇంటిలో అద్భుతము జరిగింది. ఏం అద్భుతం జరిగింది? ఒక వారసుని పొందే వరాన్ని, అద్భుతాన్ని వారు పొందుకున్నారు. రెండోదిగా యేసు ప్రభును చూడాలి అనే ఆశ కలిగినటువంటి జక్కయ్య కుటుంబానికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది, రక్షణ వచ్చింది. మరి మూడోదిగా మనం చూస్తే ప్రియ సహోదరి సహోదరులారా, మన కుటుంబాల్లో చాలామంది మనము మన యొక్క కార్యక్రమాలకు మనం ఏం చేస్తాము? మనం చాలామంది ఒక ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్ ఏం తెలుసా? పెళ్లి పత్రిక కొట్టిస్తానే వెంటనే తీసుకుపోయి ఏం చేస్తాం మనం? దేవుని గుడిలో పెడతాం. ఓకే, ఎందుకు పెడతాము? యేసు ప్రభు రావాలనే పెళ్ళికి, లేకపోతే ఊరిగా భయపడి ఏమన్నా పెడతానమా?
దేవుని ఆశీస్సులు.
దేవుని ఆశీస్సులు ఉండాలని పెడుతున్నాం.
ఆశీస్సులు.
కానీ ఆయన ఆహ్వానిస్తా ఉన్నామా? ఆహ్వానిస్తున్నామా అంటే ప్రశ్నే. మన ఉద్దేశం ఏంది? ఆయన అయ్యో నువ్వు పెళ్ళికి వచ్చినా రాకపోయినా పర్లేదు, కానీ మమ్మల్ని మాత్రం ఎక్కడి నుండే ఉండు, మమ్మల్ని మాత్రం ఆశీర్వదించయ్యా అని మనం ఆడబెట్టేస్తాం. కానీ అది చేయకూడదంట, అది చేయకూడదంట. ఏం చేయాలంట మనము? ఆయనను మన గృహానికి ఆశీర్వదించాలి. ఆయన మన గృహానికి ఆశీర్వదించాలి. మన ఇంటికి, మన జీవితంలోనికి ఆయన్ను ఆహ్వానించాలి. ఈనాడు నూతన గృహంలో ప్రవేశించినటువంటి ఈ ప్రవళిక మరియు ప్రవీణ్ వారు ప్రభువును వారి జీవితాల్లోకి ఆయన్ను ఆహ్వానించాలి. ఆయన ఆహ్వానిస్తే ఏమి జరుగుతుంది? దేవుని యొక్క మహిమ వారి యందు, వారి గృహముల యందు అది వెల్లడవుతుంది.
మొట్టమొదటిగా రక్షణ వచ్చింది ఆయనకు, జక్కయ్యకు. ఇప్పుడు ఆయన రక్షణ పొందుకునేటువంటి వ్యక్తి యొక్క జీవితాల్లో ఏమొస్తుంది? మహిమ చేకూర్చబడుతుంది, మహిమ చేకూర్చబడుతుంది. అందుకే మన ప్రియ సహోదర సహోదరులారా, మన జీవితాల్లో మన స్నేహితులను, మన బంధువులను, మన రక్త సంబంధికులను పిలిచినా పిలిచకపోయినా వాళ్ళు నీకు అశాశ్వతమైనటువంటి బహుమానాలు ఇస్తారు. ఒక బిందె కానీ, ఒక శారీ కానీ, లేకపోతే ఒక ముక్కనత్తు కానీ అవి మనకు తెచ్చి పెడతారమ్మ. కానీ ప్రభు ఇచ్చే బహుమానము ఎట్లుంటుందంట? అది నిత్య జీవానికి చేర్చే రక్షణను మనకు దేవుడు దయచేస్తాడు. ఆనాడు జక్కయ్య ఆయన మార్చుకున్నాడు. నేను నీ ఇంటికి వస్తానంటేనే ఆయన పాత జీవితాన్ని అంతటి కూడా కట్టి మూట కట్టి మొత్తం అంతా వేస్తాడు, పారేస్తాడు. అయ్యా, నేను అన్యాయంగా సంపాదించిన వాటిలో నాలుగో వంతు అంటే ఏమని అర్థము? ఒక వంతనే ఆయన సంపాదించింది ఒక వంతు అయితే నాలుగు వంతులు అన్నమాట. మొత్తం నేనైతే వారి నుండి సంపాదించినటువంటి అక్రమంగా సంపాదించిన అంతా కూడా అంతకు నాలుగంతలు, ఒక్క రూపాయి తెస్తే నేను సంపాదించుకుంటే వాళ్ళ దగ్గర నుంచి 4 రూపాయలు నేను ఇచ్చేస్తాను, నాకు వద్దయ్యా, ఆ సంపాదన నాకు వద్దు. ఎందుకు వద్దంటున్నాడు? ఎందుకు వద్దంటున్నాడు అంటే ఈ భౌతికమైనటువంటి సంపాదన, ఈ సంపదలు, ఈ రిలేషన్షిప్, పరపతి, పదవులు, వీటన్నిటికంటే కూడా శాశ్వతమైనటువంటి రక్షణ చాలా ఆయనలో తృప్తినిచ్చిందట, సంతృప్తినిచ్చిందట. కాబట్టి ఈనాడు మన సంతృప్తి రక్షణ పొంది ఉంటున్నాం, బాప్తిసం పొంది ఉంటున్నాం. మనకందరికీ ఆ తృప్తి మనకుందా? నువ్వు నేను చెప్పగలమా? అది జక్కయ్య మాదిరి, అయ్యా నేను నా మనసును మార్చుకున్నాను, నా అన్యాయపు జీవితాన్ని నేను మార్చుకున్నాను, నా యొక్క జీవితాన్ని నీకే అంకితం చేస్తున్నాను, నేను పొందుకున్నటువంటి చిన్న నువ్వు ఇచ్చినటువంటి ఈ రక్షణను నేను నా జీవితాంతం నేను కాపాడుకొని నేను చేరుకోవడమే నా అంతిమ గమ్యం అని మనం చెప్పుకోగలమా? చెప్పగలగాల. అలా చెప్పగలిగినప్పుడే మనము మన కుటుంబం అంతా కూడా ఒకనాడు దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రభువును ఆరాధించే ఆరాధకులుగా మనము ఉంటాం. కావున ప్రియ సహోదరులారా, మరి కానాపల్లె విందులో మరియ తల్లితో పాటు వెళ్ళినట్టు ప్రభువైన యేసుక్రీస్తు వారి చెంత ఏ విధంగా అయితే దేవుని యొక్క మహిమ రావాల్సినటువంటి గడియ కంటే ముందే ఆయన యొక్క మహిమను ఆయన వెల్లడి చేసి ఉంటున్నాడు, వెల్లడి చేసి ఉంటున్నాడు. కాబట్టి ఈనాడు మరియ తల్లి, ప్రభువైన యేసుక్రీస్తు ఇద్దరిని కూడా ఈ మంత్, ఈ అక్టోబర్ మాసం కావున దేవుడు మనకిచ్చినటువంటి, ముఖ్యంగా వీరి కుటుంబానికి ఇచ్చినటువంటి వరంగా వాళ్ళు భావించాలి.
దేవుడే మరియ తల్లితో పాటు క్రీస్తు ప్రభు కూడా ఆయన వస్తా ఉన్నాడు ఈ ఇంటికి. ఈ ఇంటికి వచ్చి ఆయన యొక్క శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని, కారుణ్యాన్ని దేవుడు దయచేసి ఎల్లప్పుడూ భార్యాభర్తలు ఒద్దిగ్గా ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి వారు వర్ధిల్లుతూ వారి కష్టార్జితంలో, వారికి కలిగినటువంటి కష్టార్జితంలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దేవుడు ఆశీర్వదించాలని, వారి బిడ్డలు ఉన్నతమైనటువంటి భవిష్యత్తును, మరి వారు ఆశించినటువంటి బిడ్డల యొక్క భవిష్యత్తు మంచిగా జరుగులాగున వీరి నుండి కూడా, వీరి కుటుంబం నుండి దైవ సేవకు వారు ఇవ్వాలని ఆశ కలిగి ఉంటుండగా దేవాదేవుని యొక్క చిత్త ప్రకారం వీరి కుటుంబం నుండి ఒక వొకేషన్ కూడా దేవుడు తీసుకొని ఉంటున్నాడు. ముఖ్యంగా ఏం పేరు? ప్రసన్న, సిస్టర్ ప్రసన్న గారిని కూడా దేవుడు ఎన్నుకున్నాడు. గురువును కూడా దేవుడు వీరి యొక్క బిడ్డలను, ఒక బిడ్డను దేవుడు గురువుగా ఎన్నుకోవాలని ఈ యొక్క కుటుంబాన్ని దేవుని యొక్క పాదం చేత సమర్పించుకుంటూ అమ్మ మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన కోరుతూ ఈ దేవుని బలి ప్రారంభించుకుందాం. అర్పణ ప్రార్థన.
ఏమి అర్పింతును, నేనేమి సమర్పింతును, ఏమి అర్పింతును, నేనేమి సమర్పింతును?
మళ్ళీ
ధనధాన్యములా, దహన బలులా, ఫలపుష్పములా, పరిమళ తైలములా, ధనధాన్యములా, దహన బలులా, ఫలపుష్పములా, పరిమళ తైలములా, ఏమి అర్పింతును?
ఆద్య శాంతి, ఆద్య శాంతి, ఆద్య శాంతి.